పదేళ్ల బీఆర్ఎస్ పై ఉన్న వ్యతిరేకతతో ప్రజలు కాంగ్రెస్ కు పట్టం కట్టారు. ఈ విషయాన్ని మర్చి ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ కు గుణపాఠం చెబుతున్న జిల్లావాసులు. ప్రజలను ఆకట్టుకోవడంలో జిల్లాలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేల నుండి కింది స్థాయి నేతల వరకు ఎవరికి వారే ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉండడంతో పడిపోతున్న కాంగ్రెస్ గ్రాఫ్. అధికారంలోకి వచ్చిన 5 నెలలకి జిల్లాలో పాతాళానికి పడిపోయిన కాంగ్రెస్ గ్రాఫ్. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పై ఉన్న వ్యతిరేకత ఇప్పుడు 5 నెలలకి కాంగ్రెస్ పై పడిందని జోరుగా ప్రచారం. కాంగ్రెస్లో నేతలు నిండుగా ఉన్నా ఫలితాలు శూన్యం. ప్రజల్లో కాంగ్రెస్ పై నమ్మకాన్ని నిలబెట్టడంలో కాంగ్రెస్ నేతలంతా విఫలమయ్యారనే విమర్శలు మొదలయ్యాయి. ఉమ్మడి జిల్లాలో 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే, కానీ స్థానిక సంస్థల ప్రతినిధుల ఎమ్మెల్సీని గెలిపించుకోవడంలో అందరూ విఫలమయ్యారు. నిన్న ఎమ్మెల్సీ, నేడు ఎంపీల ఓటములతో ఉక్కిరిబిక్కిరవుతున్న కాంగ్రెస్. ఈ గెలుపు సీఎం రేవంత్ ఇమేజ్ను పెంచేవి, కానీ గెలుచుకోవడంలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ నేతలు. రెండింటి ఓటమికి కారణం తానేనని చెప్పుకున్న సీఎం రేవంత్. గెలిచినట్లయితే సీఎం రేవంత్ కు ఇంకా క్రేజ్ వచ్చేది, కానీ ఈ విషయాన్ని గుర్తించడంలో జిల్లా నేతలు విఫలం. ఎంపీ ఎన్నికల్లో కనిపించని ఇంటింటి ప్రచారం. ఎవరికి వారే తాము జోరుగా ప్రచారం చేసుకున్నామని చెప్పుకున్నారే తప్ప ప్రజల్ని పలకరించిన నాదుడే లేకపోవడంతో ఘోర ఓటమి పాలైన కాంగ్రెస్. మహిళా సంఘాలకు పావలా వడ్డీ డబ్బులు వచ్చిన వాటిని ప్రచారం చేయలేకపోయిన కాంగ్రెస్. కాంగ్రెస్ నేతలు చెప్పకపోవడంతో ఈ నిధులు కేంద్రం వేసిందన్న భావనలో మహిళా సంఘాల సభ్యులు. ఓటములతో సీఎం పడుతున్న ఆవేదనను పట్టించుకొని జిల్లా నేతలు. ఎమ్మెల్యేలుగా గెలిచామనే ధీమాలో ఉన్న నేతలకు గట్టి దెబ్బ కొట్టిన జిల్లావాసులు. నియోజకవర్గంలో ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అదనంగా 7 మంది ఎమ్మెల్యేలు తెరపైకి వస్తున్నారు. ఇది జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలపై ప్రజలు చెబుతున్న మాట ఇది.
గెలిచిన ఎమ్మెల్యేలు తెర వెనుక ఉంటే అదనపు ఎమ్మెల్యేల హల్చల్ అంతా ఇంతా కాదు. ఇతర పార్టీల నేతలు ఎవరైనా తాము కాంగ్రెస్లోకి వస్తామని ఎమ్మెల్యేతో హామీ తీసుకుంటే దానిని అదనపు ఎమ్మెల్యేలు తిరస్కరించడం కారణంగానే పడిపోయిన కాంగ్రెస్ గ్రాఫ్. పాలమూరు ఎంపీగా బీజేపీ గెలుపులో కాంగ్రెస్ నేతల హస్తం. లోలోపల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పైకి మాత్రం బీజేపీని విమర్శించడమే ఇందుకు నిదర్శనమని జోరుగా ప్రచారం. ఇప్పుడు కాంగ్రెస్లో మొదలైన అంతర్గత విభేదాలు, ఎవరికి వారే విమర్శలు చేసుకోవడం మొదలుపెట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పాలమూరు జిల్లాలో మాత్రం 5 నెలలకే ఆ పార్టీ గ్రాఫ్ పాతాళంలోకి పడిపోయింది. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేల కంటే అదనపు ఎమ్మెల్యేల పెత్తనమే ఎక్కువగా ఉండడం ఇందుకు కారణమని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక ఇదిలా ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే స్థానిక సంస్థల ప్రతినిధులు అధికార కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని ఎమ్మెల్యేలను ఒప్పిస్తే ఇందుకు అదనపు ఎమ్మెల్యేలు ఒప్పుకోకపోవడంతో వారంతా వారి వారి పార్టీల్లోనే ఉండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించి గట్టి దెబ్బ కొట్టారు. ఆ షాక్ నుండి తేరుకోకముందే కాంగ్రెస్ పార్టీని పాలమూరు పార్లమెంట్లో ఓటర్లు ఘోరంగా షాక్ ఇచ్చారు. ఇలా అధికార పార్టీకి సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో వరుస షాకులు తగులుతూ ఉండడంతో నేతలంతా పరేషాన్లో పడ్డారు. నేతల మాట అటుంచితే స్వయంగా సీఎం రేవంతే ఈ ఓటమికి బాధ్యత నాదేనని ప్రకటించారు. అధికార కాంగ్రెస్ నేతల చేతగానితనం కారణంగా జిల్లాలో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పుంజుకోవాల్సొచ్చింది. ఈ కారణంగా ఎమ్మెల్సీ స్థానాన్ని బీఆర్ఎస్ తన ఖాతాలో వేసుకోగా పాలమూరు ఎంపీ స్థానాన్ని తొలిసారిగా బీజేపీ సొంతం చేసుకుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు దిగజారిపోతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఇది ఇలాగే ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంకా ఘోరమైన ఫలితాల్ని చూడాల్సొస్తుందని ఆ పార్టీ సీనియర్ నేతలు చెబుతున్న మాట ఇది.